Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ దేవాది దేవుడు మనకి ఇచ్చినటువంటి మరొక దినంలోనికి స్వాగతం, శుభోదయం. ఈరోజు జీవాహారము కీర్తనలు 39వ కీర్తన 6వ వచనము. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకొందురు, కానీ అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. Psalms chapter 39 verse 6. Surely every man walketh in the vain shoe. Surely they are disquieted in the vain. He heapeth up riches and knoweth not who shall gather them. Amen. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడతారట. ఎందుకు నీడ? మనకు నీడ ఎలా ఉంటుంది అంటే, మన యొక్క నీడ మన మీద వెలుతురు పడినప్పుడు మన నీడ మనకు కనిపిస్తుంది. మన మీద వెలుతురు లేనట్లయితే మన నీడ కూడా మనకు కనిపించదు, మనం చూడలేము. అలాగే చీకట్లో నడిచినప్పుడు కూడా నీ నీడను నువ్వు కనుగొనలేవు. అయితే వాక్యం సెలవిస్తుంది కదా, మనమందరము కూడా వెలుగు సంబంధులమని. ఎందుకంటే క్రీస్తునందు మనమందరము వెలుగు సంబంధులము. ఆయన ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. ఆ వెలుగు మన మీద ఉదయించినప్పుడు, ఆ వెలుగులో మనం ఉన్నప్పుడు మాత్రమే మనము జీవముతో ఉన్నట్లు, అలాగే మనము తిరుగుతూ ఉన్నట్టు సజీవ లెక్కలో. నీటి బుడగలాంటి ఈ జీవితమునకు దేవుడు నిత్య జీవమును ఏర్పాటు చేసి తన సింహాసనమందు మనల్ని కూడా ఆయన నిలవబెట్టుకొనడానికి, తండ్రితో మనల్ని కలపడానికి ఆయన మనల్ని తన ప్రాణం ఇచ్చి క్రయధనము చెల్లించి మనల్ని కొన్నారు ఆయన. అయితే మనుషులు ఎప్పుడు కూడా తమ జీవితం పట్ల ఒక అవగాహన కలిగి జీవిస్తలేరు. వారి జీవితాలను వారే వెలిగించుకోవాలని, ఈ లోకంలో గొప్పగా వెలిగిపోవాలని, ఈ లోక మహిమ కొరకు, ఘనత కొరకు వెంపర్లాడుతూ ఉన్నారు. అయితే వాక్యం సెలవిస్తుంది కదా యోబు గ్రంథము 8:8లో, మనము నిన్నటి వారమే, మనకు ఏమీ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలె ఉన్నవి అంటున్నారు. మనుషులు లోకమునకు వెలుగైన దేవాది దేవునితో, యేసయ్యతో కాకుండా ధనముతో తమ జీవితాలను వినియోగించుకోవడానికి తొందరపడుతూ ఉన్నారు.
సెలబ్రిటీలుగా ఈ లోకంలో పిలువబడాలని, అందరి చేత చప్పట్లు కొట్టించుకోవాలని, మహిమపరచబడాలని, అందరి కొరకు బ్రతకాలని, నేమ్ కోసం, ఫేమ్ కోసం వెంపర్లాడుతూ ఉంటారు. దానికోసం ఎంతకైనా దిగజారే వారిగా ఉంటున్నారు. అయితే వారి తొందరపాటు గాలికే, ధనముతో వెలిగించుకున్న తమ జీవితాలు గాలికే ఆరిపోతున్నాయి. వారు తమ జీవితాన్ని దారపోసి సంపాదించుకున్న ధనము, ఆస్తిపాస్తులు వారి తదనంతరం ఎవరికి చెందుతాయో ఎవరికి తెలియదు. మనమైనా అంతే కదా, ఎవరైనా ఒక్క క్రీస్తునందున్న వారికే ఆ యొక్క గురి ఉంటుంది, నేను నా దేవుని దగ్గర ఉంటాను అని. ఇలా ధనము, ఫేము సంపాదించుకున్న హాలీవుడ్, లాస్ ఏంజల్స్ పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉన్నది? ఎవరికి ఏమేమి ఇష్టం, ఫస్ట్ ప్రయారిటీ మీ జీవితంలో అంటే చాలామంది సెలబ్రిటీస్కే ఓటేశారంట. మేము వారిని ఆరాధిస్తున్నాం, అభిమానిస్తున్నాం. అందులో 2-3% తల్లిదండ్రుల గురించి రాశారంట. దేవుడు ఎవరైతే నిన్ను నన్ను క్రియేట్ చేశారో ఆయనకు 0 ఓట్స్ వచ్చాయట. మాకు దేవుడు అవసరం లేదు, హాలీవుడ్లో, ఈ లాస్ ఏంజల్స్లో ఇది రిచ్ మ్యాన్స్ ఉండే ప్రదేశం అని చెప్పేసి వారు దేవుడిని వెలివేస్తే దేవుడు వారిని ఈ భూమి మీద నుంచి వెలివేశారు. మన జీవితం చాలా సులభమైంది. ఉదయాన్నే భయపెట్టడానికి ఈ మాటలు చెప్పట్లేదు, కానీ జ్ఞానం కలిగి మనము ఇప్పటికైనా తెలుసుకోవాలి. భ్రమలో బ్రతకూడదని దేవుని వాక్యం మాట్లాడుతున్నది. ఒక్క లాస్ ఏంజల్స్ మాత్రమే కాదు, ప్రతిరోజు మొత్తం ప్రమాదాల్లో చనిపోతున్న వారి గురించి టీవీ న్యూస్లలో, వార్తాపత్రికల్లో సంపాదించిన ఆస్తి అంతా అగ్ని ప్రమాదంలో పోగొట్టుకున్నారని చాలామంది వారు తిని తినక లోబాయితరంగా ఉంటూ, అంటే పిసినారులుగా ఉంటూ, తమ బిడ్డల కోసము ఆస్తిపాస్తులు కూడబెట్టుకుంటూ పక్కవారిని నాశనం చేసి వారిని బాధ పెట్టి వారికి కావలసిన వాటిని సంపాదించుకుంటున్నామని పోగు చేసుకుంటూ ఉంటారు. అయితే వారి బిడ్డలు కూడా వారికి దూరం అయిపోతూ ఉంటారు చాలాసార్లు. ఇంకా చెప్పాలంటే బిడ్డలు లేని వాళ్ళు కూడా ధనం సంపాదించుకోవాలని అలా అలా ఆశపడుతూ ఉంటారు. ఒక బిచ్చగాడు అనాథ శవంలాగా పడి ఉన్నాడంటండి చనిపోయి. అతన్ని తీసుకెళ్ళి దహన సంస్కారాలు చేయడానికి అని చెప్పేసి తన యొక్క ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి, తను నివసిస్తున్న చోటుకి తీసుకెళ్ళి చూస్తే అసలు చాలా డబ్బులు కట్టలు కట్టలుగా పేరుకుపోయిందంట. చాలా డబ్బులు కూడబెట్టాడట. అదంతా ఎవరికి చెందుతుంది? అతను ఎన్ని సంవత్సరాలుగా అడుక్కుని తిని ఉంటాడు కదా. నిజంగా చాలా ఆశ్చర్యం. ఇలాంటివి చదివినప్పుడు, విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తున్నది. అందుకే కీర్తనకారుడు అంటున్నారు, నా దినముల పరిమాణం నువ్వు బెత్తడెంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధి నా ఆయుష్కాలము లేనట్లే ఉన్నది. నిజంగా దేవుని దృష్టిలో 1000 సంవత్సరాలు ఒక దినమైతే మన ఆయుష్కాలము 80 సంవత్సరాలు. అధిక బలం ఉన్నెడల, అది కూడా 70 సంవత్సరాలే మామూలుగా, అధిక బలం ఉన్నెడల 80 సంవత్సరాలు. ఆ విధంగా మనం పోల్చుకున్నట్లయితే మన యొక్క జీవిత కాలము దేవుని దగ్గర 2.5 గంటల లోపే ఉంటుంది. ఇంత చిన్న స్వల్పమైన జీవితము మనం దేవుని కొరకు ఉపయోగిస్తున్నామా, లేదా బ్రతకంతా ఈ లోకంలో సంపాదన కొరకు మాత్రమే వెచ్చిస్తున్నామా, లేదా 25 సంవత్సరాలు చదువుకొని మిగతా 25 సంవత్సరాలు జాబ్ చేసుకుంటూ, లేదా భార్య బిడ్డల కొరకు బ్రతుకుతూ బ్రతకాలి. దేవుడు అది నిర్ణయించాడు, తప్పులేదు. కానీ కుటుంబ కుటుంబంగా దేవుని సన్నిధికి రావాలని, మనం ఆయన్ని హెచ్చించాలని, ఆయన మహిమపరచాలని కదా ఆయన మనకు కుటుంబ వ్యవస్థనిచ్చింది. భార్య ఒక మాట అయితే భర్త ఒక మాట అంటారు, భార్య ఒక దగ్గరికి వెళ్తే భర్త ఒక దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇద్దరికీ ఒక మాట మీద నిలబడే స్వభావం లేదు. దేవుని పిలుపును పొందుకొని కూడా ఈ లోకపరమైన ఈ యొక్క ఫెసిలిటీస్ వదులుకోలేక ఎంతమంది అయితే ఈ లోకంలో దేవుని పిలుపుని పెడచెవిన పెట్టి వెళ్ళట్లేదండి. దేవుడు అందరినీ పిలుస్తున్నాడు. సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అందరూ నా శిష్యులుగా మార్చండి అంటున్నారు ప్రభు. ఏ ఒక్కరి దగ్గరనో వెళ్ళి మనము వారు చెప్పిన మాటలు వింటూ, వాక్యం వింటూ వాళ్ళని ఆరాధించాలని దేవుడు కోరుకోవట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒక వెలిగే దీపమే ఆయన కొరకు పని చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరి ఈ తలాంతులు బట్టి వాళ్ళు ఒకరికి 10 ఇస్తాడు, ఒకరికి 5 ఇస్తారు, ఒకరికి ఇంకా 2 ఇచ్చారు, ఒకరికి 1 ఇచ్చారు. అయితే ఏంటి, భూమిలో పాతి పెడతామా? ఆయన ఇచ్చిన దానిని రెండింతలు చేసి ఆయనకు చూపించలేదా? అప్పుడే కదా ఆయన భలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అంటారు. 10 ఇచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి 1 ఇచ్చిన వాడు అతనికి ఇచ్చి, నేను నీ దగ్గర ఉంటాను చేతులు కట్టుకొని, నువ్వు నా రూపాయి కూడా ఎక్కువ చేసి అని చెప్పలేదు అక్కడ. నీకు దేవుడు చిన్న పరిచర్య ఇచ్చాడేమో, చిన్న నీకున్నంత వరకే నీకు సేవ చేయమని దేవుడు ఇచ్చాడేమో. నీకున్నది నువ్వు చేయాలి. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ పనులు చేయడం కాదు. నీకు ఏది ఇస్తే దేవుడు అది చేయాలి. అలాగే ఎక్కువగా పని చేస్తున్న వారిని, తలాంతులు ఉన్న వారిని చూసి నువ్వు వాతలు పెట్టుకోవడం కాదు, అసూయ చెందడం కాదు. చిన్న మంద భయపడకు అన్నాడు దేవుడు. దేవుని మాట మీద విశ్వాసం ఉంచాలి. ప్రసంగి అంటున్నారు కదా 6వ అధ్యాయం 12వ వచనంలో, నీడ వలె తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొని మనుషులు బ్రతుకుదురు, ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను, వారు పోయిన తర్వాత ఏమి సంభవిస్తుందో ఎవరు వారితో చెప్పగలరు? ఎవరు చెప్పలేరు. ధనవంతుడైన అతను నరకంలోకి వెళ్ళిన తర్వాత అంటారు కదా, నా తండ్రి అబ్రహామా, నా తండ్రి అబ్రహమా, నీ దగ్గర ఉన్న దేవదూతల్లో ఒకరిని పంపించు, లేదా ఈ నరకంలో ఉన్న వారిని ఒకరిని పంపించు, నా తమ్ముళ్ళు ఇంకా రక్షింపబడలేదని. అయ్యో, ఆ విధంగా అనుకునే పట్టయితే దేవుడే ఎందుకు దిగి వస్తారు? దూతలను పంపిస్తే పోయేది కదా. వస్తుంది, ఆ టైం కూడా వస్తుంది.
ఉగ్రత దినములు రాకముందే, సమయం ఇంకా మించిపోకముందే, అనుకూల సమయమందే దేవాది దేవుణ్ణి వేడుకుందాం, రక్షణ పొందుదాం. ఆయన కొరకు ఒక్కరినైనా నశించిపోయే ఆత్మలను రక్షించుదాం, ఆయన పని చేద్దాం. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంతకాలం నీ నీడలో బ్రతికి ధనమును కాక నిన్నే నమ్ముకొని నీ మీదనే ఆధారపడి జీవించే కృప దయచేయండి తండ్రి అని ఆయన సన్నిధిని మోకరిల్లి ఆయన యొక్క కనికరం కొరకు అడుగుదాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తుతులయ్యా. మరొక దినమును మాకు దయచేసావు. ప్రతి సంవత్సరము దయాకిరీటంగా మాకు ఇస్తున్నావు. అయినప్పటికీ నీ కొరకు ఇంతవరకు ఏ రకంగా నేను ఉపయోగపడ్డాను తండ్రి? ఎంతవరకు నీ చిత్తంనకు నేను దగ్గరయ్యాను? ఎంతవరకు మీ చిత్తాన్ని నేను నా జీవితంలో నెరవేర్చగలుగుతున్నాను, తెలుసుకోగలుగుతున్నాను అంటున్నా ఆయన. నిజంగా నీ మాట ద్వారా సంధింపబడిన ప్రతి ఒక్కరిని ప్రభా పేరు పేరున అయ్యా జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. వారిని రగిలించండి ప్రభువా. పరిశుద్ధాత్ముడ వారి జీవితాల్లో క్రియ చేయండి ప్రభువా. కాలం ఉండగానే, సమయం ఉండగానే, దీపం ఉండగానే మా యొక్క జీవితాలను, మా యొక్క గృహాలను చక్కదిద్దుకునే భాగ్యం దయచేయండి అయ్యా. నీ కొరకు ప్రయోజనకరమైన జీవితం జీవించు భాగ్యం దయచేయండి అయ్యా. ప్రతి ఒక్కరిని కుటుంబములు కుటుంబములుగా ప్రభు యేసయ్య మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ విత్తబడిన వాక్యము ప్రభ సారవంతమైన నేలలో తండ్రి పడి నూరంతలుగా ఫలించే భాగ్యం దయచేయమని, ప్రతి ఒక్కరికి వినగల చెవిని దయచేసి అయ్యా మీరే వారితో మాట్లాడి, మీరే వారికి దర్శనమిచ్చి, మీ మెల్లని స్వరము వినిపించి వారి జీవితాలను ఫలభరితంగా మార్చమని ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Have a nice day everyone.